ఇంటర్మీడియట్ విద్య అంటేనే ఐఐటి, నీట్ అనేలా మారిపోయింది. కానీ దీనికి భిన్నంగా కామర్స్లో విస్తృతమైనటువంటి అవకాశాలు ఉంటాయనేటటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ గత 14 ఏళ్లుగా ఎంతోమంది విద్యార్థులను కామర్స్లో ఉన్నత శిఖరాల్లో నిలిపినటువంటి ఘనత, నేపథ్యం రమేష్ గౌడ్ గారిది. జలజం కాలేజీ స్థాపనలో ఆయనది కీలకమైన భూమిక. ఈ 14 ఏళ్లలో ఎంతోమంది కామర్స్ రంగంలో ఉన్నత స్థానాల్లో స్థిరీకరింపజేసినటువంటి రమేష్ గౌడ్ గారు మనతో ఉన్నారు. ఇటీవల వెలువడ్డటువంటి ఫలితాల్లో వాళ్ళ విద్యార్థులు ఎలాంటి పర్ఫార్మెన్స్ అందించారు, చూపించారనేటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ముఖ్యంగా 14 ఏళ్ళుగా అంటే మిగతా బైపీసీ ఎంపీసీలను కాదని చెప్పేసి కామర్స్ రంగాన్ని ముందు తీసుకొని ముందుకెళ్ళడంలో దాని వెనుక ఆంతర్యం ఏంటి సార్?
విద్యార్థి జీవితంలో ఇంటర్మీడియట్ అనేది ఒక కీలకమైనటువంటి దశ. ఈ దశలోనే విద్యార్థి 10th class వరకు అన్ని సబ్జెక్టులు అంటే సైన్స్, మ్యాథ్స్, సోషల్ అన్నీ కలిసి చదివిన విద్యార్థి ఇంటర్మీడియట్లో ఏదో ఒక సబ్జెక్టును ఎంచుకుని దానిలోనే ఇంటర్మీడియట్ పూర్తయి స్థిరపడాల్సినటువంటి సందర్భం ఉంటుంది. కనుక వాస్తవంగా ఈ ఇంటర్మీడియట్ వ్యవస్థ మొత్తం ప్రైవేట్ సెక్టార్లో ఉండడము, ప్రైవేట్ సెక్టార్లో ఈ కొన్ని కార్పొరేట్ కళాశాలలు గత 30-40 సంవత్సరాలుగా ఎంపీసీ, బైపీసీ లాంటి గ్రూపులోనే ఒక విద్యా వ్యాపారాన్ని కొనసాగించడంలో సమాజంలో వాళ్ళ వ్యాపారానికి అనుగుణంగా కొన్ని గ్రూపులను ఒక అసాధారణంగా, అనారోగ్యకరంగా ప్రమోట్ చేయడంలో విద్యార్థులందరూ కూడా 100కి 70-80% మంది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీసీ, బైపీసీ గ్రూపులు తీసుకుంటున్నారు. దీనివల్ల విద్యార్థులు చాలామంది, ఎక్కువ మంది ఇష్టమున్నా ఇష్టం లేకున్నా, సామర్థ్యం ఉన్నా సామర్థ్యం లేకున్నా అనివార్యంగా తీసుకోవడం వల్ల చాలామంది విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేక, ఉపాధి అవకాశాలు లేక, మార్కెట్ డిమాండ్కి అనుగుణంగా కొత్త కోర్సులు చేసుకునేటువంటి అవకాశం లేకపోవడం వల్ల నష్టపోతున్నారనే విషయాన్ని మేము తెలుసుకొని గత 14-15 సంవత్సరాల కింద నాన్ సైన్స్ గ్రూపులను కూడా మహబూబ్నగర్ డిస్టిక్లో ప్రమోట్ చేయాలి, ఈ రంగంలో కూడా విద్యార్థులను చైతన్యం చేసి వారి కెరియర్ కౌన్సిలింగ్ కల్పించి వీటిలో వాళ్ళకు ఉత్తమమైనటువంటి విద్యను, శిక్షణను మనం ఇస్తే మంచి భవిష్యత్తు ఉంటుందనే విషయంతో మేము గత 14 సంవత్సరాలుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎంపీసీ, ఎంఈసీ, సిఈసి, హెచ్ఈసి లాంటి గ్రూపుల్లో కామర్స్ అండ్ మేనేజ్మెంట్ కోర్సుల్లో విద్యార్థులను మేము శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
అనివార్యంగా అయితే ఇటీవల ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో మీ విద్యార్థులు ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపించారు?
ప్రతి సంవత్సరం కూడా జలజం జూనియర్ కళాశాల రాష్ట్రంలో ఏ కామర్స్ కళాశాల కూడా తీసిపోని విధంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు మా విద్యార్థులు సాధిస్తూనే ఉన్నారు. నిన్న ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ తెలంగాణ ఫలితాల్లో వినయ్ అనే విద్యార్థి ఫస్ట్ ఇయర్ ఎంఈసి 491 మార్క్స్, అదేవిధంగా మనోజ్ అనే విద్యార్థి 490, అనేక మంది విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. దాంతోపాటు సిఈసి జూనియర్లో మనకు వేదిక్ బంగ్ అనే అమ్మాయి 476 మార్కులు, శివానంద్ అనే విద్యార్థి 474 మార్కులు, జూనియర్ హెచ్ఈసిలో లక్ష్మీబాయి అనే విద్యార్థి 459 మార్కులు, అదేవిధంగా సీనియర్ ఎంఈసిలో సోనాల్ కంకాని అనే అమ్మాయి 975 మార్కులు 1000 మార్కులకు గాను సాధించడం జరిగింది. అదేవిధంగా కల్పన అనే మరో అమ్మాయి కూడా 968 మార్కులు. అదేవిధంగా సిఈసి సీనియర్ విభాగంలో షమిత అనే అమ్మాయి 946 మార్కులు, విజయ్ అని మరొక విద్యార్థి కూడా 944 మార్కులతో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైన టాప్ మార్కులు సాధించడం జరిగింది. వారందరికీ కూడా విద్యార్థులకు ఈ ఫలితాలు సాధనలో తోడ్పడినటువంటి మా అధ్యాపకులకు, తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మా జలజం కళాశాల మేనేజ్మెంట్ నుంచి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
సార్, ముఖ్యంగా మీరు అన్నట్టు ఒక ఒరవడిలో కొట్టుకుపోతున్నారు విద్యార్థులు అయితేనేమి, వారి తల్లిదండ్రులు అయితేనేమి. ఎంపీసీ బైపీసీ తీసుకుంటేనే కెరియర్ ఉంటుందనేటటువంటిది. ఈ భావనలోంచి వాళ్ళని బయటికి తెప్పించి ఆ అడ్మిషన్స్ మీరు ఆ ప్రాసెసింగ్ అడ్మిషన్స్ మీ వైపు ఎలా తీసుకెళ్తున్నారు?
తల్లిదండ్రుల్లో పిల్లల్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా మార్పులు వస్తున్నాయి. మన ఇటీవల ఈ సివిల్స్ ర్యాంకు సాధించిన విద్యార్థులను చూస్తే మన జిల్లాలో అమ్మాయి ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ రావడం జరిగింది, అనన్యారెడ్డి గారు మన జిల్లా నుంచి. అదేవిధంగా చాలామంది మన చుట్టుపక్కల విద్యార్థులు కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతున్నారు. అంటే సివిల్లో కూడా ర్యాంకులు సాధిస్తున్నారు. వీళ్ళంతా కూడా ఇంటర్మీడియట్ డిగ్రీలో ఈ ఆర్ట్స్ గ్రూపులు తీసుకునే వాళ్ళే. అంటే విద్యార్థులు ఇప్పుడు అన్ని విషయాలన్నీ కూడా అందరికీ అందుబాటులో వచ్చిన నేపథ్యంలో ఇంటర్మీడియట్లో గ్రూపులు ఎంచుకునేటప్పుడు వాళ్ళకి ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం ఉంటుంది, వాళ్ళ యొక్క గోల్ ఏంది, వాళ్ళు ఏ సబ్జెక్టు ఎంచుకొని ఇంటర్మీడియట్లో గ్రూపులు తీసుకుంటే భవిష్యత్తులో వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని ఛేదిస్తారు. అదేవిధంగా వాళ్ళకి ఏ గ్రూపులో అయితే ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయో మార్కెట్ డిమాండ్కి అనుగుణంగా వాళ్ళు గ్రూపులు ఎంచుకుంటూనే భవిష్యత్తు ఉంటుంది. కనుక ఈ మధ్యకాలంలో ఇంజనీరింగ్లో చాలామంది విద్యార్థులు ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల నిరుద్యోగులుగా మారిపోయిన ఈ నేపథ్యంలో ఈ గత 2-3 సంవత్సరాలుగా ఎక్కువ మంది విద్యార్థులు కూడా ఈ ఆర్ట్స్, కామర్స్ వైపు వస్తున్నారు. ఆ విధంగా స్వతహాగానే సమాజంలో ఒక రకమైనటువంటి చైతన్యం అనేది ఈ గ్రూపుల్లో వచ్చింది.
అదే సార్, ముఖ్యంగా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆర్ట్స్ ఈ కామర్స్ రంగం వైపు ఆసక్తి చూపిస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలామందికి ఒక అపోహ ఉంది. ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్ లాంటి పరీక్షల్ని మనం పాస్ అవ్వడం చాలా కష్టం కాబట్టి అటువైపు వెళ్ళడానికి సాహసం చేయటం లేదనేటటువంటిది ఒక అపోహ. నిజంగా సీఏ అంత కఠినతరంగా ఉంటుందా సార్?
ఇప్పుడు మార్కెట్లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని విద్యార్థులను 6th class నుంచి ఐఐటి ఫౌండేషన్, నీట్, సివిల్స్ లాంటి ప్రిపేర్ కావాలనే ఒక అపోహను ఈ ప్రైవేట్ కార్పొరేట్ విద్యారంగాలు ఈ సిస్టాన్ని ఇంపోజ్ చేసిండ్రు. వాస్తవంగా విద్యార్థి లక్ష్యము ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావడం కాదు. ఈ విషయంలో పేరెంట్స్ కానీ సొసైటీ కానీ ఆలోచించాల్సిన సందర్భం వచ్చింది. వాస్తవంగా విద్య యొక్క లక్ష్యం ఏంటంటే విద్యార్థి 10వ తరగతికి వచ్చే సమయానికే ఆ విద్యార్థి ఏ విషయం మీద దేనికి పనికొస్తాడు, ఏ గ్రూప్లో ఏ సబ్జెక్ట్ ఇష్టం ఉంది, ఏ రంగంలో అతడు సక్సెస్ అవుతాడనే విషయము విద్యార్థి స్వయంగా తెలుసుకోగలగాలి. లేకుంటే ఉపాధ్యాయులు ఆ విషయాన్ని గుర్తించగలగాలి. పేరెంట్స్ కూడా ఆ విషయాన్ని పిల్లలకు చైతన్యం తీసుకొని రావాలి. ఆ విధంగా కాకుండా విద్యార్థులు ఎప్పుడైతే వాళ్ళ ఇష్టాలు వాళ్ళ సామర్థ్యాలకు అనుగుణంగా వాళ్ళ యొక్క క్యాలిబరీస్ క్యాలిబర్కి అనుగుణంగా విద్యా బోధన శిక్షణ చేస్తేనే వాళ్ళు జీవితంలో రాణించే అవకాశం ఉంది. కానీ ఒక ఐఐటియో, ఒక నీటో, లేకుంటే ఒక సిఏఓ, సిఎన్ఓ అంటే ఎప్పుడు కూడా విద్యార్థులు విజయం కావడానికి అవకాశం లేదు. ఇప్పుడు చూస్తున్నాం మనం ఐఐటి లాంటి పరీక్ష మన Mahabubnagar జిల్లాలో తీసుకుంటే 100కి 90% మంది ప్రతి సంవత్సరం వేలాది మంది విద్యార్థులు ఐఐటి అని చెప్పి కోచింగ్ తీసుకుంటున్నారు. అసలు ఆ ఐఐటి తీసుకునే కోచింగ్లో 2%, 3% విద్యార్థులు కూడా ఐఐటి ర్యాంకులు కొట్టలేకపోతున్నారు. కానీ మిగతా విద్యార్థులు 6th class నుంచి హై స్కూల్ స్థాయి నుంచే వాళ్ళు ఐఐటి అని ఇంజనీరింగ్ అని ఒకటువంటి ఒకే రంగం ఉంది, వేరే రంగాలు వీటి మీద అవగాహన లేకపోవడం, చెప్పేవారు లేకపోవడం, ఆ కోచింగ్ ఇచ్చే కాలేజీలు అందుబాటులో లేకపోవడం వల్ల విద్యార్థులు ఎటు కాకుండా పోతున్నారు. 100కి 90% మంది విద్యార్థులు నిరుద్యోగులుగా మారిపోతున్నారు. మనం నీటు కూడా చూస్తున్నాం. నీటు కూడా జాతీయ స్థాయి పోటీ పరీక్ష. 8-9 సంవత్సరాలు చదవాల్సినటువంటి మెడిసిన్ కోర్సులు కాకుండా ఈరోజు మార్కెట్లో మేనేజ్మెంట్ కామర్స్ రంగంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో లక్షల ఉద్యోగాలు అందుబాటులోకి వచ్చినాయి ప్రైవేట్ రంగంలో. వాటికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఈరోజు మార్కెట్లో లేరు. కానీ ఈ ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో కొన్ని పర్టికులర్ గ్రూపులను కొన్ని దశాబ్దాలుగా ప్రమోట్ చేయడము, దానిలోనే చదివిన వాళ్ళే తెలివైన వాళ్ళు, దానిలో ర్యాంకులు కొట్టిన వాళ్ళే గొప్ప వాళ్ళనే విధంగా ఒక సమాజంలో ఒక బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేయడం వల్ల విద్యార్థులు స్వతహాగా నిర్ణయం తీసుకునే అవకాశం లేకపోవడం వల్ల చాలామంది నష్టపోతున్నారు. సిఏ అయినా, ఐఐటి అయినా, నీట్ అయినా, ఏ కోర్స్ అయినా కూడా అది చేయగలిగే విద్యార్థులు మాత్రమే చేయాలి. దానిలో మిగతా వాళ్ళంతా ఆ గ్రూప్లోకి పోవద్దు. సిఏ అయినా ఏదైనా చేయవాళ్ళ వరకు సులువుగా ఉంటుంది. సాధారణ విద్యార్థులు ఇష్టం లేని విద్యార్థులను బలవంతంగా ఆ గ్రూపులో చేపించడం వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. సిఏ ఒకటే కాదు, కామర్స్ విద్యార్థులకు సిఎంఏ ఉంటుంది, సిడబ్ల్యూఏ ఉంటుంది, క్లాట్ లాంటి ఎగ్జామ్స్ రాసి లీగల్ ప్రొఫెషనల్గా లక్షల జీతాలతోనే వాళ్ళు ఎంతమంది జీవితాన్ని సాగిస్తున్నారు. బీబీఏ, ఎంబీఏ లాంటి కోర్సులో కానీ, బీకామ్, ఎంకామ్ లాంటి కోర్సులో కానీ, హోటల్ మేనేజ్మెంట్ కోర్సులో కానీ, ఇప్పుడు సివిల్స్ ఎంత క్రేజీ ఏర్పడింది పిల్లలకు. సివిల్స్లో మన గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావాలంటే విద్యార్థులు తప్పకుండా ఆర్ట్స్, హెచ్ఈసి, సిఈసి, ఎంఈసి లాంటి గ్రూపుల ద్వారా పోతేనే ఈ సబ్జెక్టులు చాలా సులువుగా ఉంటాయి, ఈజీగా అర్థమవుతాయి, ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ గ్రూపులో ఉంటాయి. కనుక మనము ఈ గ్రూపులో తీసుకున్న విద్యార్థులు నిరుద్యోగులుగా భవిష్యత్తులో ఆ ప్రమాదాన్ని ఎదుర్కొనేటువంటి అవకాశం విద్యార్థులకు ఉండదు.
సార్, బ్యాంకింగ్ కానీ ట్రేడింగ్ లాంటి వైపు ఆ రంగాల్లో కామర్స్ విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు ఉంటాయి సార్?
ఈరోజు కామర్స్ రంగంలో, మేనేజ్మెంట్ రంగంలోనే ప్రపంచంలో ఉద్యోగ అవకాశాలు పెరిగిపోయినాయి. ప్రైవేటైజేషన్ జరిగిన తర్వాత, గ్లోబలైజేషన్ జరిగిన తర్వాత, అర్బనైజేషన్ జరిగిన తర్వాత ప్రపంచమంతా కూడా ఒక కుగ్రామంగా మారిపోయిన ఈ నేపథ్యంలో ఎవరికైతే కమ్యూనికేషన్ అంటే లాంగ్వేజ్ స్కిల్స్ ఉంటాయో, మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయో, ఎవరికైతే క్రిటికల్ థింకింగ్ ఉంటుందో, లైఫ్ స్కిల్స్ ఉన్న విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా ఓన్లీ థియరటికల్గా బట్టి బట్టి మార్కులు సాధించి ర్యాంకులు సాధించే విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఉండవు. మనం నిన్న మొన్న పేపర్లో మనం చూశాము, మద్రాస్ ఐఐటిలో కూడా ఐఐటి లాంటిలో కోర్సు పూర్తి చేసిన విద్యార్థులకు కూడా 40% విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవనే విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే, ఐఐటిలో చదివిన విద్యార్థులకే సగం మందికి ఉద్యోగాలు రాకపోతే సాధారణ ఇంజనీరింగ్ కాలేజీలో చదివిన విద్యార్థుల యొక్క భవిష్యత్తు మనం అంచనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు చేయాల్సిన వాటికన్నా ఎక్కువ మంది ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఈ కోర్సు ఇప్పటికే శాచురేషన్ వచ్చింది నేపథ్యంలో విద్యార్థులంతా కూడా ఓపెన్ గ్రౌండ్ గ్లోబల్ సబ్జెక్ట్ అయినటువంటి కామర్స్, సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి లాంటి కోర్సులు చేస్తేనే ఎక్కువ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని మా జలజం కళాశాల మేనేజ్మెంట్ ప్రతి ఇయర్ కూడా విద్యార్థుల్లో మేము ఈ విషయాన్ని
అంటే ఈ ట్రేడింగ్ సెక్టార్లో ఎలా ఉంటాయి సార్ అవకాశాలు?
గ్లోబల్ సబ్జెక్ట్ ట్రేడింగ్ చాలా ఇప్పుడు ఎక్కువ మంది ఉద్యోగ అవకాశాలంతా కూడా ఈ షేర్ మార్కెట్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి బేసిక్స్ అంతా కూడా పిల్లలు ఈ సిఈసిలో ఉన్న విద్యార్థులకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు ఎప్పుడు కూడా ఈ కామర్స్ మేనేజ్మెంట్ సంబంధించిన ఎలాంటి జ్ఞానం ఉండదు వాళ్ళకు. ఈరోజు ఆన్లైన్లో ట్రేడింగ్ చేసి ఆ ట్రేడింగ్ అనాలిసిస్గా చాలామంది విద్యార్థులు ఉపాధి పొందుతున్నారు. బ్యాంకింగ్లో చిన్న చిన్న ఏజ్లోనే విద్యార్థులు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. మేనేజ్మెంట్లో కూడా మంచి మంచి ప్యాకేజీలో జాబులు తీసుకుంటున్నారు. ఇంటర్నేషనల్ కోర్సులు సిఏనే కాదు, ఏసీసీఏ లాంటి ఇంటర్నేషనల్ కోర్సులు కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి. హైదరాబాద్లో కూడా చాలా కాలేజీలు మంచి ప్రెస్టీజియస్ కాలేజీలు అందుబాటులోకి వచ్చినాయి కనుక ఇప్పుడు ఐఏఎస్లు సాధించిన విద్యార్థులు కావచ్చు, ఎంతోమంది సీఏలు, సీఎంఎల్గా తయారవుతున్నారు. ఎంతోమంది విద్యార్థులు నిరుద్యోగులుగా ఇంజనీరింగ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయి ఇప్పుడు కూడా కార్పొరేట్ మాయలో పడి పేరెంట్స్ నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, ఆ పిఆర్ఓ సిస్టము, ఆ పేపర్ యాడ్ల వల్ల, టీవీలో వచ్చేటువంటి యాడ్ల ద్వారా అనేక దశాబ్దాలుగా మన బ్రెయిన్లో వాళ్ళు ఇంపోజ్ చేసిండ్రు కనుక వేరే గ్రూపులు తీసుకుంటే పిల్లలకు ఇన్ఫీరియర్ ఫీలింగ్తో ఈ తక్కువ స్థాయి కోర్సులు ఏమనేటువంటి భయాన్ని వాళ్ళు మన మీద కృత్రిమంగా కలగజేసారు కనుక ఈ విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి కార్పొరేట్ మాయ నుంచి విద్యార్థులు బయటకు వచ్చి వాళ్ళ సహజ సామర్థ్యాలకు అనుగుణంగా వాళ్ళ ఒరిజినాలిటీని డిస్టర్బ్ కాకుండా వాళ్ళు ఆడుతూ పాడుతూ చదువుకునేటువంటి కోర్సులు ముఖ్యంగా మనకు ఆర్ట్స్లోనే ఉంటాయి కనుక అలాంటి పరిస్థితి మనకు సైన్స్ గ్రూప్లో ఉండకపోవడం వల్లనే చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కేవలం 2-3% మాత్రమే విద్యార్థులు సక్సెస్ అవుతున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా అనేక సమస్యలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఈ ఆర్ట్స్, నాన్ సైన్స్ గ్రూపులు తీసుకోవడం అనేది ఉత్తమ మార్గంగా ఉంటుంది. వాళ్ళకు బంగారు భవిష్యత్తును దారి చూపిస్తుందనే విషయాన్ని మేము మళ్ళీ గుర్తు చేస్తున్నాం.
సార్, ముఖ్యంగా మీ విద్యార్థులు, మీ పూర్వ విద్యార్థులు ఎట్లాంటి స్థానాల్లో స్థిరపడ్డారు సార్?
మా కళాశాలలో చదివినటువంటి కామర్స్, ఆర్ట్స్ నుంచి పోయిన విద్యార్థులు ఢిల్లీ శ్రీరామ్ కాలేజీలో చదువుతూ ఉన్నారు. పెద్ద పెద్ద బ్యాంకులకు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ బ్యాంకు లాంటి వ్యక్తులు రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నారు. ఎంతోమంది సీఏలుగా సెటిల్ అయ్యారు. ఈ విషయాలన్నీ కూడా మా వెబ్సైట్లో ఉంటాయి. మేము అన్నీ కూడా ఎప్పుడప్పుడు తెలియజేస్తున్నాము. హోటల్ మేనేజ్మెంట్ రంగంలో అంతర్జాతీయ స్థాయిలో ప్యారిస్లో, లండన్లో కూడా విద్యార్థులు జాబు చేస్తున్నారు. మిడిల్ క్లాస్ విద్యార్థులకు త్వరగా జాబులు రావాలనుకున్న విద్యార్థులు కొందరు హోటల్ మేనేజ్మెంట్లో ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులందరూ కూడా ఈ హోటల్ మేనేజ్మెంట్ కోర్సు చేయడం వల్ల కూడా చాలామంది విద్యార్థులు ఈ సులువుగా ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రపంచం అంతా తిరుగుతూ ఆడుతూ పాడుతూ జాబులు చేసుకునే అవకాశం వచ్చింది. విద్యార్థులకి ఈ కాలంలో కావాల్సింది రోజుకు 18 గంటలు 15 గంటలు నాలుగు గోడల మధ్యన కూర్చొని బట్టి బట్టి మార్కులు, క్వశ్చన్స్, ఆన్సర్లు నేర్చుకోవడం కాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ కావడం కాదు, లైఫ్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనే విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం.
ఇదే సందర్భంగా మిగతా కళాశాలలో జరిగినటువంటి ఒక ప్రయోగం మీ జలజం కాలేజీలో జరుగుతుంది సార్ ఎన్నాళ్ళ నుంచో. అంటే విద్యార్థుల్ని చదువుతో పాటుగా ప్రకృతికి అనుసంధానం చేయడం, ప్రకృతిలో వాళ్ళని మమేకం చేయడం, ఈ యాక్టివిటీస్ అనేటటువంటివి ఎందుకు తీసుకున్నారు సార్?
స్కూల్ అయినా కాలేజ్ అయినా సమాజానికి ఒక యూనిట్ ఇది. ఇక్కడ తయారైనటువంటి విద్యార్థులే సమాజంలో కూడా వివిధ రంగాల్లో సెటిల్ అయ్యి వాళ్ళు స్థిరపడుతూ సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారు. ఏ విద్యార్థులైతే ఒక విద్య ఎప్పుడైనా సరే విద్యార్థులను ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా తయారు చేయాలి. సమాజం పట్ల, కుటుంబం పట్ల, ప్రకృతి పట్ల ఒక స్పష్టమైనటువంటి మనం అవగాహన కలగజేసినప్పుడే విద్యార్థులు ఒక సత్సంబంధాలను ఏర్పరచుకొని కుటుంబంలో కూడా సమాజంలో కూడా సర్దుబాటు చేసుకొని వాళ్ళు ఉన్నటువంటి కంపెనీలో కానీ వాళ్ళు ఉన్నటువంటి ఉద్యోగ రంగంలో కానీ రాణించేటువంటి అవకాశం ఉంటుంది.
మెయిన్గా ఒత్తిడి
ఒత్తిడి అంటే విద్యార్థులు ఎప్పుడైనా సరే నాలుగు గోడల మధ్యన చదువు వల్ల వాళ్ళు చాలా వ్యాకులతకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనము ఆటలు పాటలు కానీ ట్రెక్కింగ్ లాంటివి లేకుంటే వేరే రకరకాలైనటువంటి నేచర్కి ఎక్స్పోజ్ చేయడం వల్ల వాళ్ళు ఎక్స్ప్లోర్ అవుతారు. వాళ్ళు బాగా ఎక్స్ప్లోర్ అయ్యి వాళ్ళు ఉన్నటువంటి సహజంగా ఉన్నటువంటి నైపుణ్యాలన్నీ బయటకు వచ్చేసి ఒక అర్థవంతమైనటువంటి మానవునిగా రూపుదిద్దుకోవడానికి ఇటువంటి యాత్రలు, ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థులు ఉండే నిగూఢంగా ఉన్నటువంటి నైపుణ్యాలను వెలుగులోకి రావడానికి, విద్యార్థుల మధ్యన ఒక మంచి సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి, ఒక బాధ్యతాయుతమైనటువంటి మానవునిగా తయారు కావడానికి ఈ అకాడమిక్ నాలెడ్జ్కి అడిషనల్గా అవి ఉపయోగపడతాయి కనుకనే అటువంటి విద్యార్థులు మాత్రమే సమాజంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి సంపూర్ణమైన మానవునిగా ఎదుగుతాడనేది మా యొక్క కాలేజ్ యొక్క ఒక అంబిషన్గా మేము ముందుకు పోతూ ఉంటాం.
అంటే ఎట్లాంటి యాక్టివిటీస్ చేశారు సార్ ఇప్పుడు వరకు?
మేము గతంలో చాలా చేశాము. ఇప్పుడు రాక్ క్లైంబింగ్ స్కూల్లో భువనగిరిలో మా విద్యార్థులను తీసుకుని పోయి ట్రైనింగ్ చేయడం కానీ, నల్లమల్ల ఫారెస్ట్లో రాక్ క్లైంబింగ్ అంటే మౌంటైనింగ్ కోర్స్.
అంటే రాక్ క్లైంబింగ్ ఇంకా కొంత బ్రీఫ్గా
ఇప్పుడు
ఎవరి ద్వారా చేశారు?
మనకు శేఖర్ బాబు గారు అంటే మాచినేపల్లి శేఖర్ బాబు గారు అని చెప్పి మనకు పూర్ణ ఆనంద్కు శిక్షణ ఇచ్చినటువంటి వ్యక్తి ఉన్నాడు.
శేఖర్ బాబు.
అతని ద్వారా మా కళాశాలలో కోచింగ్ ఇవ్వడం కానీ తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి, అదేవిధంగా మనకు నల్లమల్ల ఫారెస్ట్లో అక్కడ ఉన్నటువంటి వైల్డ్ లైఫ్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళ సహకారంతో విద్యార్థులను హ్యూమన్ యాక్టివిటీ వల్ల అంటే మానవుని యొక్క ప్రమేయం వల్ల అడవి ఎలా అంతరించిపోతుంది, అడవిలో అంతరించిపోవడం వల్ల అక్కడ ఉన్న వన్యప్రాణులు ఏ విధంగా నష్టపోతున్నాయి, వన్యప్రాణులు అడవులు నశించిపోతే మన సమాజం ఎలాంటి మార్పులకు గురవుతుంది, పర్యావరణం ఎలా నష్టపోతుంది, ఎంత నష్టపోయింది అనే విషయంలో వాళ్ళు ప్రత్యక్షంగా ప్రదేశానికి పోయి ప్రత్యక్షంగా చూసి వాడిని అనుభవంలోకి తెచ్చుకోవడం వల్ల జీవితంలో కూడా విద్యార్థులు ప్రకృతి పట్ల బాధ్యతాయుతంగా ఉంటారు, వన్యప్రాణుల పట్ల బాధ్యతాయుతంగా ఉంటారు.
బయోడైవర్సిటీ.
అమూల్యమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిని భవిష్యత్ తరాలకు అందించడంలో వీళ్ళంతా తోడ్పడతారనే విషయాన్ని గుర్తు చేయడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటాం.
గతంలో సేవ్ the river,
గతంలో సేవ్ రివర్ అని ఒక ప్రోగ్రాం కూడా, అంటే నదీ తీరంలో నుంచి మనంతా నది వాటర్ ద్వారా మనం జీవిస్తున్నాం కనుక నది నీటి ద్వారానే ఇక్కడ ప్రదేశంలో సాగునీరు కానీ తాగునీరు కానీ అందుతుంది. నది ద్వారా వచ్చినటువంటి సంపద ద్వారానే ఇక్కడ అంత సంపద వృద్ధి అయి సంస్కృతి నాగరికత డెవలప్ అయింది.
మానవాళి మనుగడ
నది అంతరించిపోతే ఇక్కడ మానవ నాగరికత ఉండదని గత 40 సంవత్సరాలుగా 50 సంవత్సరాలుగా బాధ్యత లేకుండా మనం నదిని నిర్లక్ష్యం చేయడం వల్ల నది మొత్తం అంతరించిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో అంటే కృష్ణా తీరంలో ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో సగం మంది జనాభా దేశ విదేశాలు వలసలు పోవడం అనేది జరిగింది. దానికి కారణం మనము ఈ నదిని అంతరించిపోవడమే. నది ఎట్లా అంతరించిపోతుంది, ఎందుకు అంతరించిపోతుంది, నదికి సంబంధించినటువంటి నైసర్గిక స్వరూపం ఏందనే విషయంలో విద్యార్థులకు ఒక అవగాహన కల్పించి నదిని ఎట్లా కాపాడుకోవాలనే విషయంలో కూడా వాళ్ళకు అవగాహన కల్పించడం అంటే ఇవన్నీ కూడా మన సహజ వనరులకు విద్యార్థులను అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాలు మా కళాశాలలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. ఇంటర్మీడియట్లో జనరల్గా ఇంటర్మీడియట్ అంటేనే కళాశాలలు ఒక హరీబరీగా విద్యార్థులను అసాధారణమైన ఒత్తిడికి గురి చేసి అసాధారణ సిలబస్లు వాళ్ళని నెత్తిమీద పెట్టి ఒక పెద్ద అంటే వాళ్ళు మొయ్యలేనంత టార్గెటెడ్గా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ చేస్తూ జీవితంలో అన్నీ కోల్పోయే విధంగా చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఒత్తిడి లేకుండా విద్యార్థులు ఆడుతూ పాడుతూ స్వేచ్ఛా వాతావరణంలో ప్రపంచంలో భవిష్యత్తులో జరుగుతున్నటువంటి మార్కెట్ డిమాండ్లకు అనుగుణంగా విద్యార్థులను చైతన్యం చేస్తూ ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎన్ని రంగాల్లో ఉంటాయి, వాటిలో చేసుకోవడం వల్ల ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలనే విషయంలో వాళ్ళంతకు వాళ్ళు తెలుసుకునే విధంగా వారికి మేము సహకరిస్తూ ఒక గ్లోబల్ ప్రొఫెషనల్గా ఒక క్వాలిటీ హ్యూమన్ బీయింగ్ డెవలప్ చేయడంలో మేము జలజం జూనియర్ కళాశాల స్థాయిలోనే ఇది అన్నీ మేము చేయడం అనేది ఒక వినూత్నమైనటువంటి ఒక విధానంగా మనం గుర్తించవచ్చు.
ముఖ్యంగా చివరగా సార్, ఈ కామర్స్ పట్ల ఆసక్తి ఉన్నటువంటి తల్లిదండ్రులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, ఆ కామర్స్కు రావాలనే ఆలోచన ఉన్నటువంటి విద్యార్థులకు కానీ మీ సందేశం?
ఇప్పుడు ఎంపీసీ బైపీసీ అనేవి సైన్స్ సబ్జెక్టులు, మ్యాథ్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఇవన్నీ కూడా చాలా డ్రైగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా సాలిడ్ లాంటి సబ్జెక్టులు. అంటే లెక్చరర్లు విద్యార్థులకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు టీచింగ్ చేస్తే విద్యార్థులు జాగ్రత్తగా విని వాటిని నోట్స్ రాసుకొని తిరిగి తిరిగి రివిజన్ చేస్తూ ఉంటేనే విద్యార్థులకు వాటి పట్ల పట్టు కానీ అవగాహన కానీ వస్తుంది, ఆ పరీక్షలో సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ కామర్స్ ఆర్ట్స్ సబ్జెక్టులన్నీ కూడా ఇవన్నీ లిక్విడ్లా ఉంటాయి, చాలా సులువుగా అర్థమవుతాయి. ఎందుకంటే మన సమాజము చుట్టుపక్కల ఉన్న పరిసరాల గురించి ఇవి తెలుసుకున్నటువంటి విషయాలు కనుక ఇవన్నీ కూడా విద్యార్థులు చాలా సులువుగా అర్థమవుతాయి, స్వతహాగా చదువుకున్నా కూడా అర్థమవుతాయి. కనుక విద్యార్థులు తక్కువ టైంలోనే వీటికి ప్రిపేర్ అయ్యి మంచి మార్కులు మంచి సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఇవి తీసుకోవడం వల్ల, ఈ కోర్సులు తీసుకోవడం వల్ల ఇంటర్మీడియట్ చదువుతూనే వాళ్ళు కంప్యూటర్ కోర్సు కానీ ఇంగ్లీష్ లాంటి లాంగ్వేజ్ కోర్సులు కానీ లేదా ఫారెన్ లాంటి లాంగ్వేజ్ నేర్చుకోవడానికి వాళ్ళకి వేరే క్లాట్ లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది.
జీవితంలో కూడా తొందరగా భవిష్యత్తు ఎలా ఉంటుంది?
భవిష్యత్తులో కూడా దీని అన్ఎంప్లాయ్మెంట్ అనేది గ్లోబల్ సబ్జెక్ట్స్ కనుక కామర్స్ రంగంలో ఎక్కువ ఉద్యోగాలు, ఇక్కడ ప్రైవేటైజేషన్ తర్వాత ఎంప్లాయీస్ పెరిగిపోయారు, బిజినెస్ పెరిగిపోయింది, ప్రపంచం చిన్నగా అయిపోయింది, ఆన్లైన్లోకి వచ్చేసింది కనుక కంప్యూటర్ రంగంలో ఈ గ్లోబల్ రంగంలో ఈజీగా సెటిల్ కావడానికి అవకాశం ఉంటుంది. మా దగ్గర చదివిన విద్యార్థులు ఎవ్వరు కూడా నిరుద్యోగులు చాలామంది, అంటే స్కిల్ ఉన్న విద్యార్థులు ఎవరు కూడా అన్ఎంప్లాయ్గా ఎవరూ లేరనే విషయాన్ని మేము గంటపటంగా చెప్పగలుగుతాం.
Thank you so much sir. All the best for your future.
ఇది జలజం రమేష్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. వాస్తవానికి ఎంపీసీ బైపీసీలు మాత్రమే కాదు, అసలు జీవితంలో అతి త్వరగా స్థిరపడడానికి, లేకపోతే ఒక అద్భుతమైనటువంటి విజేతగా జీవితంలో రాణించడానికి కామర్స్ కోర్సులు అనేటటువంటివి చాలా దోహదపడతాయి. ఇది కేవలం ఎంపీసీ బైపీసీలే కేవలం అవి మాత్రమే కోర్సులు అనేటటువంటి భావదారిద్ర్యాన్ని విడనాడి ఇటువైపు వస్తే ఒక మహాసాగరమంత అవకాశాలు ఈ కామర్స్ రంగంలో ఉంటాయి. కాబట్టి కామర్స్ రంగానికి, కామర్స్ కోర్సుల వైపు విద్యార్థులు మరలాలని చెప్పేసి వారు పిలుపునిస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.